ఏలూరు నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశాలు వాడి వేడిగా జరిగాయి. మేయర్ షేక్ నూర్జహాన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో అధికార విపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. శ్మశాన వాటిక అభివృద్ధి యాభై లక్షల బడ్జెట్లో కేటాయించడంతో ఈ అంశంపై కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గత ఏడాది శ్మశాన వాటికల అభివృద్ధి కేటాయించిన యాభై లక్షల రూపాయలు ఏ విధంగా ఖర్చు చేశారో విపక్ష సభ్యులు ప్రశ్నించడంతో పాటు శ్మశానాలు అధ్వానంగా తయారయ్యాయని, వాటి అభివృద్ధికి యాభై లక్షల రూపాయలు సరిపోవని మరిన్ని నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. దీనిపై అధికార పక్షం సభ్యులు లేచి అభ్యంతరం వ్యక్తం చేశారు. కోట్లాది రూపాయలతో శ్మశాన వాటికలను అభివృద్ధి చేశామని, ప్రజా సంక్షేమానికి విశేషంగా కృషి చేస్తున్నామని, ప్రజారంజక పాలనలో కొనసాగుతుందని తెలిపారు. శ్మశాన వాటికలకు నిధులు చాలకుంటే కౌన్సిల్ ఆమోదంతో మరిన్ని నిధులు కేటాయిస్తామని అధికార పక్షం సభ్యులు తెలిపారు. దీంతో సమస్య అక్కడితో ముగిసింది. బడ్జెట్ను సభ్యుల నిర్ణయంతో ఆమోదించారు. ఈ సందర్భంగా మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్ సారథ్యంలో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనాని పర్యవేక్షణలో ప్రజలకు ఆమోదయోగ్యమైన పాలన జరుగుతుందని, ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపై సుధీర్ బాబు, కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, commissioner Sankranti Venkatakrishna, deputy commissioner Radha, M H O doctor Malathi, additional commissioner మరియు అధికారులు పాల్గొన్నారు.
అదే వచ్చింది, అర్థం చేసుకోరు, సైకిల్లా చేసుకోవాలి.
ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ కార్పొరేటర్లకు కోఆప్షన్
గారు జోహార్ షాబ్జీ గారు.
ఏలూరు నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్గా
నేను special grade municipal commissioner, previous Machilipatnam municipal కమిషనర్గా చేశాను.
మరి దీనిలో ప్రధానంగా మరి కార్పొరేషన్ ఆదాయాలు జమలకు సంబంధించి ఆస్తి పన్ను నలభై కోట్లు, అలాగే ఖాళీ స్థలాల పన్ను రెండు కోట్లు, అలాగే స్టాంప్ డ్యూటీ పై సర్ఛార్జీస్ ఏడు కోట్ల రూపాయలు, అలాగే మార్కెట్ మరియు షాప్ రూమ్స్కి సంబంధించి ఏడు కోట్ల తొంభై ఆరు లక్షలు, అలాగే వాటర్ ఛార్జెస్ ఐదు కోట్లు.
రూపాయల పైన అవుతుంది అధ్యక్ష. ఎటువంటి ఉపయోగం లేకుండా ఉంది. మరి కేవలం శ్మశాన వాటికలకి మీరు యాభై లక్షలు ఏంటి అధ్యక్ష?
పెట్టారు. ఆ శ్మశాన వాటికలను డెవలప్ చేస్తే కొద్దిగా మనకి మన కౌన్సిల్.
సభ్యులు మాట్లాడేటప్పుడు ఇంకో సభ్యులు మాట్లాడకూడదు. ఇప్పుడు గౌరవ సభ్యులు కలిసి సభా సంప్రదాయాన్ని గౌరవించాలి. సభా సంప్రదాయాన్ని గౌరవించండి. ఒకరు మాట్లాడేటప్పుడు ఒకరు మాట్లాడకూడదు. నేను వివరణ చెప్తాను కదా, వివరణ చెప్తాను కదా, మీరు కూర్చొని వివరణ చెప్తాను, నేను వివరణ చెప్తాను, మీరు కూర్చోండి. సభ్యులు చెప్తున్నారు, వివరణ చెప్తాను కదా, కూర్చోండి. మీరు ఇండియా మీ ఇష్టం. మీరు అడిగారు, సమాధానం చెప్పనివ్వండి, సమాధానం చెప్పనివ్వండి.
శ్రీను వెనక వెనక పప్పు ఉమామహేశ్వరరావు అని అడిగాడు, యాభై లక్షలకి చేశారా లేదా అని అడిగారు. దానికి.
శ్రేణి గారు, శ్రేణి గారు, శ్రేణి గారు, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పడం జరుగుతుంది. గౌరవ అతీతంగా ఇక్కడున్న మేయర్ గారు కానీ, స్థానిక శాసనసభ్యులు కానీ, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా కుల మతాల అతీతంగా ఎవరు చనిపోయినా లాస్ట్ మజిలీ శ్మశానాలే. దానికి సంబంధించి గౌరవ సభ్యులు చాలా చక్కగా కార్పొరేషన్ మేయర్ గారు కానీ, ఆళ్ళనాని గారు కానీ, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు అందరూ, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఏలూరు నగరాన్ని అభివృద్ధితో పాటు శ్మశానాలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు కొన్న కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది కుల మతాల అతీతంగా. అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మొన్నే మావయ్య గారి తోట దగ్గర అరెకరం చిల్లర ఇవ్వడం జరిగింది. అలాగే ఏలూరులో ఉన్న కబర్స్థాన్లు అంటే ముస్లిం మైనార్టీ సోదరులందరికీ వాళ్ళకి సంబంధించిన మసీదుల్లో కప్పెట్టుకోవడానికి లెవెల్లో బాగోట్లేదంటే కోట్లాది రూపాయలు, ఒక్కో మసీదుకు ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల రూపాయలు.
వాళ్ళందరూ ఎవరైనా సరే లాస్ట్ మధ్యని శ్మశానం, అది గుర్తుపెట్టుకొని దాని మీద అనవసరమైన అర్థాలు చేయొద్దని. ఇది ప్రజారంజకమైన బడ్జెట్. దీని కౌన్సిల్ అందరూ కూడా ఏకదంతో అభినందన తెలపాలని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మరి గౌరవ శాసనసభ్యుల వారు ఆళ్ళనాని గారి సహకారంతో గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు అందరం కూడా క్రిందటి సంవత్సరం బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి అన్ని రకాలైనటువంటి నగర ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మన ఏలూరు నగరాన్ని విషయానికి వస్తే ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసుకోగలిగాం. ప్రధానంగా మన ఏలూరు నగరంలో లాస్ట్ బడ్జెట్లో పెట్టినటువంటి అన్ని రకాల మెయింటెనెన్స్లు కానివ్వండి, నిర్వహణ కానివ్వండి, అట్లాగే రోడ్లు వేసే వేసే విషయంలో కానివ్వండి, డ్రైన్ విషయంలో కానివ్వండి, మనం ఏదైతే ఎస్టిమేట్లు తయారు చేసి బడ్జెట్లో పెట్టామో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి ఘనత మన పాలక వర్గానికి చెందిందని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి టెండర్లు పిలిచే దిశగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అది ఒక నెల నెల పదిహేను రోజుల్లో మరి టెండర్లు పిలవడం, అట్లాగే వర్క్ కూడా స్టార్ట్ అయ్యి నెక్స్ట్ సమ్మర్ నాటికి ఏడు పంచాయతీలు కూడా నగరంలో ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ ఏ ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నామో అవన్నీ కూడా ఏడు పంచాయతీలు కూడా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే చర్యగా ఈ పాలకవర్గం తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, లాస్ట్ మేము ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి బడ్జెట్లో ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నాము. కావాల్సినటువంటి డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్, శ్మశానాలు. మరి ఇంకొక అదృష్టం ఏంటంటే ఇది బాగా హైలైట్ చేసి చూపిండి అన్న.